నమస్కారం. భోగి భాగ్యాలు కార్యక్రమానికి స్వాగతం. కాలచక్రానికి అనుగుణంగా రూపొందించిన ప్రతి పండుగలో పరమార్థం దాగి ఉంటుంది. భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సమాహారమే తెలుగు లోకిళ్ల పెద్ద పండుగ మకర సంక్రాంతి. భోగభాగ్యాల భోగి పండుగతో పెద్ద పండుగ హడావిడి ఆరంభమవుతుంది. భోగము అంటే ఆనందానుభవం. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యనారాయణ స్వామి ఆహార ప్రదాత, ఆరోగ్య ప్రదాత. సృష్టిలో సమస్త ప్రాణకోటికి జీవనాధారమైన సూర్యుడు మకర రాశిలో ప్రవేశించటాన్ని మకర సంక్రమణంగా పిలుస్తాం. దక్షిణాయనం చివరి రోజు, ఉత్తరాయణం మొదటి రోజు మనం చేసుకునే భోగి పండుగ రోజు. మకర సంక్రాంతిలో ఆధ్యాత్మిక విశిష్టతతో పాటు ఖగోళ వైశిష్టం దర్శనమిస్తుంది. పాతకు పాతర, కొత్తకు జాతర, చెడు దహనం, మంచికి ఆహ్వానం. ఇది మకర సంక్రాంతి పర్వదినాల్లోని భోగి పండుగ విశిష్టత. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే శుభ ఘడియలకు ముందు రోజే భోగి. భోగి పండుగతో మకర సంక్రాంతి పర్వదిన వేడుకలు ప్రారంభం అవుతాయి.
హేమంత.
మోక్షమాసంగా, మోక్ష సాధనా మాసంగా మార్గశిర మాసానికి పేరు. మాసానం మార్గశీర్షోహం అని గీతాబోధనలో శ్రీకృష్ణుడు తెలియచేస్తాడు. ఈ మాసంలో ప్రారంభమైన ధనుర్మాస వ్రతం భోగి పండుగతో సంపూర్ణమవుతుంది. మకర సంక్రాంతి వేడుకలు భోగితో ఆరంభమవుతాయి. మకర సంక్రమణ పర్వదినాల్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని సంక్రాంతి లక్ష్మిగా భావించి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు.
ధనుర్మాసంలో ప్రతినిత్యం సూర్యోదయానికి ముందే వైష్ణవ దేవాలయాల్లో తిరుప్పావై పఠనం, నారాయణ సేవ, ప్రత్యేక పూజలను అర్చక స్వాములు నిష్ఠగా నిర్వహిస్తారు. మాసానాం మార్గశిరోహం అని గీతాచార్యుడు భగవద్గీతలో తెలియజేస్తాడు. మాసాల్లో మార్గశిర మాసాన్ని తానే అని శ్రీకృష్ణ భగవానుడు పార్థునకు గీతోపదేశం చేస్తాడు. అలంకార ప్రియుడైన నారాయణుడు భోగస్వరూపుడు. అందుకే స్వామివారి పేరిట చేసే పూజలు, ప్రసాదాన్ని భోగమంటారు. ఈ పర్వదినాల్లో భోగం చేయించుకుంటే సమస్త కష్టాలు దూరమై ఇహపర సౌఖ్యాలు సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. మార్గశిర మాసంలో సూర్యోదయానికి ముందే అర్చక స్వాములు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి భోగం నివేదన చేస్తారు. పులిహోర, కట్టు పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి, బెల్లం పొంగలి తదితర నివేదనలు స్వామివారికి జరిపి ఆ నైవేద్యాన్ని భక్తులకు ఆ ప్రసాదంగా అందజేస్తారు. ప్రసాదం అంటే దేవుని అనుగ్రహం అని పెద్దలు చెబుతారు. భోగి పండుగ నాడు గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం ముందు రోజు వరకు అర్చక స్వాములు స్వామివారికి భోగం నివేదన చేస్తారు. భోగి రోజున ప్రతి ఒక్కరూ గృహాలను శుభ్రం చేసుకుని గుమ్మాలకు మామిడి తోరణాలు కడతారు. మహిళలు కడివెడు నీళ్లు కళ్లాపు చల్లుతారు. కావెడు పసుపు గడపకు పూస్తారు. పాలిచ్చే గోవులను పసుపు కుంకుమతో పూజిస్తారు. డూడు బసవన్నలకు పత్రి, పుష్పాలు సమర్పించి నమస్కరిస్తారు. గాదుల్లో ధాన్యం, కావిళ్ల భాగ్యం అని పొంగిపోతారు. ముత్యాల ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో గొబ్బిళ్ళు అంటూ పాటలు పాడుకుంటూ మురిసిపోతారు. గృహాల ముందు రకరకాల రంగులతో రథాల ముగ్గులు పెడతారు. వాటిలో గొబ్బెమ్మలను ఏర్పాటు చేసి సూర్యుణ్ణి మకర రాశిలోకి ఆహ్వానిస్తారు.
కాళ్లకు పారాని, చేతులకు గోరింటాకు పెట్టుకున్న ఆడపిల్లలు, గాలిపటాలు ఎగరవేసే పిల్లలు, బావా మరదళ్ల సరసాలు, కొత్త అల్లుళ్లకు అత్తారింట్లో సరదా మర్యాదలు, ఇలా ఎన్నో ఆనందకర వాతావరణం తెలుగు లోగిళ్లలో కనిపిస్తుంది. ప్రతి పండుగలో ప్రతి ఇంటా వండుకునే పరమాన్నం పులిహోర ఈ పెద్ద పండుగలోనూ కనిపిస్తుంది. అయితే పండుగలకే రారాజు, పండుగలా భాసిల్లే భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాల్లో బూరెలు, గారెలు, ఆవడలు, బొబ్బట్లు, అరిసెలు, చకినాలు ఒకటేమిటి అన్ని సంప్రదాయక పిండి వంటలు ఈ పండుగ సంబరాల్లో దర్శనమిస్తాయి.
సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకింతకు గురవుతుంది. ఇక మార్గశిర ధనుర్మాస సమ్మిళత హిమశోభగుల మధ్య హేమంతం వికసిస్తుంది. ప్రతి ఒక్కరిలో భక్తిభావం పెంపొందుతుంది. మానవ శరీరం ధనస్సు మాదిరి మారి పలు మార్పులకు లోనవుతుంది. పండుగ ప్రసాదాల్లో ఎన్నో ఆరోగ్య లక్ష్యాలున్నాయని పలువురు శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు.
శ్రీమన్నారాయణుడికి ప్రతిరూపంగా ఉండే మార్గశిర మాసంలో గోదామాత తిరుప్పావై పాసుర వ్రతాన్ని చేపట్టే ధనుర్మాసంలో సర్వ జగత్తుకు వెలుగులు ప్రసాదించే సూర్య భగవానుడు ధనురాశి ప్రవేశం చేసి తన అమృత కిరణాలు ప్రసరింపజేసి సర్వప్రాణికోటిని కాపాడుతాడు. సూర్య భగవానుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకింతకు గురైనట్టే మానవ శరీరం సైతం పలు మార్పులకు లోనవుతుంది. ఆధ్యాత్మికంగానే కాకుండా సైన్స్ ప్రకారం మార్గశిర మాసం గొప్ప ఆరోగ్యకరమైన మాసమని తెలుస్తోంది. ఈ సమయంలో బలవర్ధక ఆహారం తీసుకుంటే మానసిక, శారీరక వికాసం కలుగుతుందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అందుకే ధనుర్మాస పూజలకు తగ్గట్టుగానే తులసి తీర్థం, చక్కెర పొంగళి, కట్టు పొంగలి, దద్దోజనం, పులిహోర తదితర పోషక విలువలుండే ప్రసాదాలను ఆలయ నిర్వాహకులు మనకందజేస్తూ ఉంటారు. తీర్థం ప్రసాదంగా భక్తులు స్వీకరించే ప్రతి పదార్థంలో చక్కటి ఔషధ గుణాలున్నాయని పలువురు శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు.
bhogi తదితర పర్వదినాల్లో వండుకునే పరమాన్నం పరమ ఔషధమని, వాత పైత్యాలను తగ్గిస్తుందని వైద్య శిఖామణులు తెలియజేస్తున్నారు. ప్రతి 100 గ్రాముల బియ్యంలో 78 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 8.5 గ్రాముల ప్రోటీన్లు ఉంటాయని చెబుతున్నారు. 100 గ్రాముల బెల్లంలో 11.4 మిల్లీగ్రాముల క్యాలరీలు, ఇనుము ఉన్నాయని తెలియజేస్తున్నారు. బాదంలో బలాన్ని చేకూర్చే గుణం ఉందని, ఇది ఉత్సాహానికి దోహదపడుతుందని, అధిక రక్తపోటు నివారిస్తుందని చెబుతున్నారు. వ్యాధుల నిరోధినిగా దద్దోజనానికి పేరుంటే కట్టుపొంగలి జీర్ణశక్తికి దోహదపడుతుందని తెలియజేస్తున్నారు. ఆరోగ్యదాయినిగా పులిహోరకు పేరుండగా దివ్య ఔషధంగా చక్కెర పొంగలి ఉపకరిస్తుందని అంటున్నారు.
ప్రకృతి ప్రళయాలు తట్టుకొని పురుగులు, చీడపీడలను వదిలించుకొని రైతన్నలు పంటలు పండిస్తారు. ప్రకృతిలోని సుఖ దుఃఖాలను పొందే అన్నదాత పంట వేసి కలుపు తీసి కోత కోసి ధాన్యం ఇంటికి రాగానే అన్ని కష్టాలు మర్చిపోయి ఆనంద పరవశం చెందుతాడు. ఈ పరవశం పొందే శుభతరుణమే మకర సంక్రమణ పర్వదినాల సమయం. భోగి నాటికి ఇంటి వాకిటిలో గాదెలను కట్టి అందులో ధాన్యం నిల్వ చేస్తాడు.
వ్యవసాయానికి సాయం అందించడంలో సర్కారుతో పాటు ప్రతి ఒక్కరూ విఫలమవుతున్నారు. ప్రకృతి సైతం పగబట్టినట్టు ఏపు మీద ఉన్న పంటలను పొట్టన పెట్టుకోవడం తరచూ సంభవిస్తోంది. అతివృష్టి, అనావృష్టి, కుంభవృష్టి ఏదో ఒక దిష్టి వచ్చిపడి అన్నదాతను దెబ్బతీయాలని ఎప్పుడూ ప్రయత్నిస్తోంది. అయితే అన్ని ఒడిదుడుకులు తట్టుకుని రైతన్నలు అహర్నిశలు శ్రమించి పంటలు పండిస్తున్నారు. అలా అన్ని ఇబ్బందులను అధిగమించి పండించిన పంటను ఇంటికి తీసుకొచ్చే సమయం కర్షకులకు అత్యంత ప్రీతికరమైన తరుణం. అలా కొత్త పంటలు వచ్చిన ఈ శుభగడియల్లోనే సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ పండుగలో ప్రతి ఇంటా ధాన్యపు రాశులు కన్నుల పండువగా దర్శనమిస్తాయి. రైతుల వాకిళ్లలో ధాన్యపు గాదెలన్నీ నిండిపోతాయి. తీరైన సంపద ఎవరింట నుండు, దినదినము ముగ్గున్న లోగిళ్ల నుండు అంటూ మహిళా రైతులు పాటలు పాడుకుంటూ చక్కటి రంగవల్లులను వేయడం మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తుంటాం. ప్రకృతి మాత వరప్రసాద పర్వదినంగా భోగి పండువకు పేరుంది. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున రెండో పంటకు సాగునీరు పారించే ప్రక్రియ చేపడతారు. దీన్ని భోగి పులకగా పిలుస్తారు.
వ్యవసాయ ప్రధాన భారతదేశంలో హార్వెస్ట్ ఫెస్టివల్స్ను వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో నిర్వహించుకుంటారు. పశ్చిమ బెంగాల్, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్రల్లో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా నిర్వహించుకుంటారు. మహిళామణులు గోమాత, భూమాతలకు పూజలు చేసి ఈ పండుగ వేడుకలు నిర్వహించుకుంటారు. మకర సంక్రాంతి పండుగలో ఆధ్యాత్మికత ధోరణితో పాటు ఖగోళ శాస్త్ర వైభవం కనిపిస్తుంది.
సంక్రాంతి పౌష్య లక్ష్మిని ప్రతి ఒక్కరూ రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అంటూ ఆహ్వానిస్తారు. నారీమణులు గోవు మహాలక్ష్మికి కోటి దండాలు, కోరినంత పాడి నిండు కడవళ్ళు, ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లిపాదికి అంత వైభోగమంటూ గానాలాపన చేస్తూ సముద్రరాజ తనయుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కేరళీయులు విషు పండుగగా, బెంగాలీలు మాఘ పండుగగా, మహారాష్ట్ర, గోవా, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణలో మకర సంక్రాంతిగా ఈ వేడుకను నిర్వహించుకుంటారు. కర్ణాటకలో పంటల పండుగను సుగ్గిగా పిలుస్తారు. తమిళనాడులో పొంగల్, కేరళ ఓనంగా సంక్రాంతి వేడుకలు నిర్వహించుకుంటారు. అయితే కేరళలో ఓనం పండుగ వేరే నెలలో వస్తుంది. భారతీయ ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారడాన్ని సూచిస్తుంది. సూర్యుడు మకర రాశి ప్రవేశమే మకర సంక్రమణంగా తెలియజేస్తోంది. మకర సంక్రాంతిని నిర్వహించుకోవడం వెనుక ఉన్న శాస్త్రీయ కారణం సూర్యగమనమే అని వెల్లడిస్తోంది. శీతాకాలం ఆయన ముగింపు, ఎక్కువ రోజుల ప్రారంభాన్ని ఇది సూచిస్తోందని వెల్లడిస్తోంది. ఈ సమయంలో సూర్యుని ఉత్తర దిశ వైపు కదలిక ప్రారంభమవుతుందని చెబుతోంది. ఇదే ఉత్తరాయణంగా పురాణాలు చెబుతున్నాయి. పగటి వేళల పెరుగుదలకు ఇది దారితీస్తుందని, ఈ పరివర్తన కొత్త ప్రారంభాలు, శ్రేయస్సు శీతాకాలం ముగింపు సమయంగా పరిగణిస్తారని వెల్లడిస్తోంది. పంటకాలం ప్రారంభమయ్యే సీజన్ కావడంతో ఈ పండుగ వ్యవసాయ ప్రాధాన్యం కలిగి ఉందని తెలియజేస్తోంది. ఆధునిక ఖగోళ శాస్త్ర ప్రకారం భూమికి సంబంధించి సూర్యుని స్పష్టమైన కదలికను డయూర్నల్ మోషన్ అంటారు. ప్రాచీన భారతీయ గ్రంథాల ప్రకారం ఎందరో శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. తొలుత గ్రహణ రేఖను గమనించిన ఖగోళ శాస్త్రవేత్తలు వాటిని 27 నక్షత్రాలుగా గుర్తించారు. ఈ నక్షత్రాలకు పేర్లు పెట్టారు. ఖగోళ శాస్త్ర రీత్యా చూసినా మకర సంక్రమణ విశిష్టత కనిపిస్తుంది.
పండుగల రారాజుగా, పెద్ద పండుగగా పేరున్న భోగి, సంక్రాంతి, కనుమ వేడుకల్లో సమస్త కళా ప్రదర్శనలు కనిపిస్తాయి. పేరంటాళ్ల వాయినాలు, హరిదాసుల హరినామస్మరణ, గంగిరెద్దు మేళాలు, డూడు బసవన్నల విన్యాసాలు, బుడబుక్కల కళాకారులు, పగటి వేషకాల ప్రదర్శనలు, కోడి పందాలు, పొట్టేళ్ల పోటీలు ఇలా ఎన్నో సంబరాలు అంబరాన్నంటేలా ప్రజలు నిర్వహించుకుంటారు.